అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మంచి ప్రోటీన్ ఫుడ్ అనమాట. సజ్జ బూరెలు చేసుకుందాం. సజ్జలు నైట్ అంతా నానబోసి చక్కగా, లేకుంటే పొద్దున్న నానబోసి సాయంత్రం అయినా చేసుకోవచ్చు. నైట్ అంతా నానబోసి ఒక బాగా కడిగేసి ఒక క్లాత్లో కట్టి బాగా ఆరబోయాలన్నమాట. ఆరబోసి మిక్సీ పట్టుకోవచ్చు, లేకుంటే రోడ్లుంటే దంచుకోవచ్చు. పిండి చేసేసి చక్కగా మనం అరిసెలకి తడిపిండి చేసుకుంటాం కదా, అలాగా తడిపిండి చేసుకొని బాగా జల్లించుకొని పిండి చేసుకొని బూరెలు చేసుకుందాం. చాలా బాగుంటాయండి, హెల్తీ ఫుడ్ కదా. రెండు రకాలు చేసి చూపిస్తాను, పాకం లేకుండా రెండు రకాలు చాలా బాగుంటాయి. నేను ఎలా చేస్తానన్నది మీకు చూపించుకుంటూ చేస్తాను, రండి. అండి, ఇది ఇలాగ ఉంటాయి సజ్జలు అన్నమాట. ఈ పొడి సజ్జలు తడిసిని నేను చూపించలేదు, మళ్ళీ లెంత్ ఎక్కువైంది కదా వీడియో అని చెప్పేసి పొడి అన్నమాట. ఈ నానబోయలేదు. ఈ సజ్జలు ఇలా ఉంటాయి, శుభ్రంగా రాళ్ళు ఉంటాయి, పుల్ల పుట్టక ఉంటాయి. శుభ్రంగా నీట్గా చేసుకొని అప్పుడు నానబోసుకోవాలి. లేకుంటే రాళ్ళు పిండి రాయలు రాళ్ళు రాళ్ళుగా తగిలిద్ది ఇసుక ఇసుగ్గా. మనం బూరెలు చేసుకున్నా కూడా ఇసుక ఇసుగ్గా తగిలిద్ది అనమాట. సరేనా? సజ్జలండి ఇవి. ఈ పక్కన పెట్టుకుందాం. రాత్రంతా నానబోసి పొద్దున్న తీసేసి ఇదిగో ఇది మిక్సీ వేయంగా ఉండదన్నమాట పిండి. ఇది ఈ విధంగా వచ్చింది మెత్తగా, చూడండి ఎంత మెత్తగా ఉందో. ఇలా ముద్దకు రావాలి, బాగుంటాయి టేస్ట్ అప్పుడు సజ్జ బూరెలు. ఇలా మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకొని పెట్టుకున్న పిండి అన్నమాట. దీనికి ఒక కప్పు బెల్లం తురిమి పెట్టుకున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి అండి, ఇదిగో పచ్చి కొబ్బరి ఎండుదైనా వేసుకోవచ్చు, పచ్చిదైనా వేసుకోవచ్చు. పచ్చిది వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట బాగా. పచ్చిది ఒక ఇంత చెక్క తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ ఉంటాయండి సజ్జలు, హాఫ్ కేజీ సజ్జలు, ఒక కప్పు బెల్లం. తర్వాత ఇదిగో ఇంత ముక్క కొబ్బరి ముక్క, మూడు యాలకులు తీసుకొని మిక్సీ పట్టాను. మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను కచ్చా పచ్చగా. అంత మెత్తగా వద్దు, అంత ఇదిగా బాగా బరక బరకగా వద్దు అనమాట. పెట్టానండి పొయ్యి మీద ఒక గిన్నె పెట్టి పెట్టుకున్నాను. బెల్లం కరిగించుకుందాం. ఈ కప్పు బెల్లం దీంట్లో వేసుకుందాం. వేసి ఒక్క చుక్క నీళ్ళు వేసుకుందాం, బెల్లం కరగటం కోసమే. బెల్లం కరిగేలేకండి కొంచెం గసగసాలను పచ్చి కొబ్బరి వేయించుకుందాం. పచ్చి కొబ్బరి కదా, మళ్ళీ బూజు వస్తాయి నిలవండా కూడా. ఒక చిన్న స్పూన్లు రెండు స్పూన్లు నెయ్యి వేసి వేయించుకుంటే పచ్చి వాసన లేకుండా ఉంటాయి. గసగసాలండి.
ఇవి వేగుతాయి కదా, వెంటనే కొబ్బరి పచ్చి కొబ్బరి వేసుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. ఈ పిండి అంతా మధ్యలోకి ఇలా అనుకొని చక్కగా ఇలా రౌండ్ చేసుకొని పాకం వేసుకుందాం. దీంట్లో బెల్లం కరిగిందండి, ఇదిగో బెల్లం కరిగింది. ఇది పాకంలో వేసుకుందాం, పిండిలో వేసుకుందాం పాకం. చేయి పెట్టమాకండి, కాలిద్ది. గరిటె పెట్టి ఇలా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక మనం కొబ్బరి వేయించుకున్నాం కదా, ఇది కూడా వేసుకుందాం దీంట్లో. ఇలా కరెక్ట్గా రావాలి. వచ్చిన తర్వాత మీకు ఒకవేళ గట్టిగా వచ్చిందనుకోండి, కొంచెం నీళ్ళు చిలకరించుకుంటా కలుపుకోండి, పిండి ఏం కాదు. ఇలా బాగా మెత్తగా కలిపి పెట్టుకోవాలండి. ఇదిగో ఇలా సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండొద్దు. ఇలా ఉండాలి పిండి. ఇలా ఉంటే మనకి ముద్దకు వచ్చింది అనమాట. చపాతీ పిండిలా కలుపుకోవాలి, మరీ అంత గట్టిగా కాకుండా కొంచెం అనుకనుగా కలుపుకోవాలి ఇట్లా, సరేనా? గిన్నె పెట్టానండి, ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. డీప్ ఫ్రైకి అనమాట, మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా వేడి కావాలి. ఈ విధంగా చేసుకొని చిన్న అయినా పర్వాలేదు, పెద్ద అయినా పర్వాలేదు, ఇలా చేసుకొని ఇదిగో ఈ పాటి మందం ఉండాలన్నమాట. ఇలా మందం ఉంటే బాగుంటాయి బూరెలకి. ఆయిల్ కాగిందండి, కరెంటు పోయింది, మా తిప్పలు తిప్పలు కాదు. ఒకటి పైకి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకోవాలి. ఇలా పొంగుతున్నాయి చూడండి. ఇలా పొంగిన తర్వాత తిరగేసుకుందాం. జాగ్రత్తగా ఆయిల్ పైకి రాకుండా వేసుకుందాం.
ఒకటి వచ్చినాక ఇంకొకటి వేసుకుందాం. ఈ కలర్లో తీసేసుకుంటే బాగుంటాయి. మరీ నల్లగా మా మాడవనీయకుండా ఈ కలర్ ఉంటే చాలా బాగుంటాయి. కొంచెం ఆరిన తర్వాత ఎట్లయినా కలర్ మారిద్ది, సజ్జలు కదా. ఇలా తీసుకుందాం. చూడండి ఎలా పొంగిందో. ఎలా పొంగాలి బూరెలు. ఇలా పొంగితే మనకి పర్ఫెక్ట్గా కుదిరినట్టు. ఇలా పొంగాలి బూరెలు అన్నప్పుడు. అయిపోయినాయి అండి అవి మామూలు బూరెలు. ఇది ఈ సలివిడి మిగిలించుకున్నాను. ఇంకా ఇది వేరే, అది రెండు రకాలు చేసుకుందాం అని చెప్పాను కదా. ఇట్లా విడదీసేసి దీంట్లో పాలు కలుపుకుందాం, మన దోశల పిండిలాగా. చూడండి, పాలు పోసి ఇలా కలుపుకోవాలి. మన దోశల పిండి కంటే కొంచెం తిక్కుగా ఇలాగా ఇలా కలుపుకొని మనం గరిటె పెట్టి పోసుకోవటం అన్నమాట. సరేనా? ఏం కలపలేదు దీంట్లో, పాలు ఒక్కటే కలిపాం మనం. దోశల పిండిలాగా కలుపుకున్నాం. పచ్చిపాలు కాదండి, కాసిన పాలు కలుపుకోవాలి. ఇలాంటి గుంట గరిటె తీసుకోవాలండి. ఇట్లా గుంట ఉండాలన్నమాట గరిటెకి. ఇలా ఉంటే మనం వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇది ఇలాగా ఇలాగంటే పిండి కింద పోకుండా ఉంటుంది. ఒకే చోట ఇట్లా పోస్తే పైకి వస్తుంది అది. ఇది ఈ విధంగా పక్కకి సైడ్కి తిప్పుకొని మళ్ళీ ఇంకొకటి వేసుకుందాం. ఇది తీసుకుందాం అండి. ఇది అయింది. అది చూడండి ఎలా పొంగుతుందో, అలా పొంగాలి పాల బూరెలు. ఈ పాల బూరెలు అంటారు. అసలు అసలు భలే ఉంటాయండి. స్వీట్ కూడా కరెక్ట్గా సరిపోయిద్ది. ఎలా పొంగినాయో చూసారా? ఇవి ఎక్కువ చేసుకుంటాం మేము. మా మేనత్తల ఊర్లో ఒంగోలులో బాగా చేస్తారండి ఇవి. అసలు ఇవి చూస్తే ఇప్పుడు మా నాన్నకి నోట్లో నుంచి నీళ్ళు వస్తాయి అన్నమాట, నోరు ఊరిపోయిద్ది. మా మేనత్తల ఊర్లో ఇలాగే ఎక్కువ చేసుకుంటారు. సజ్జ బూరెలు బాగా చేసుకుంటారండి వాళ్ళు. ఈ బూరెలు అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం. అంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి. మా ఇంట్లో మా అబ్బాయి తినడు. ఇది సైడ్కి వచ్చిన తర్వాత ఇంకొకటి వేసుకుందాం. ఇలా ఒకటి ఒకటి కదుపుకున్నాక ఇంకొకటి ఒకే చోట పోయాలి. అయిపోయినాయండి పాల బూరెలు. కాలుతున్నాయి అసలు వేడి వేడిగా.
హాఫ్ కిలో పిండికి అసలు ఎన్ని అయినాయో. ఏమో మనం చేసుకున్నాం చూడండి, పాలు లేకుండా చేసేసుకున్నామే ఆ బూరెలు ఇవి. ఏమో ఒక వారం రోజులైనా ఉంటాయి, ఇవి ఉండవు అన్నమాట. రెండు రకాల బూరెలు. కొంచెం పిండి ఉంటే అడిగినా ఇది కూడా వేసేసా. వద్దాక పోగొడతాం ఎందుకండి, హెల్దీ ఫుడ్ కదా, పోగొట్టద్దు. చూడండి, హాఫ్ కేజీ సజ్జలు ఎన్ని బూరెలు అయినాయో చూడండి. ఈ బూరెలు ఫస్ట్ తీద్దాం. చూడండి, కాలుతున్నాయి. ఇలా ఖాళీగా ఉంటుంది అన్నమాట. ఎంత బాగా లోపల పిండి కూడా ఉడికింది చూసారా, అసలు మెత్తగా ఉంటాయి, బాగుంటాయి. బియ్యం పిండి వేసామనుకోండి గట్టిగా అవుతాయి, వేయొద్దు, ఓన్లీ సజ్జ పిండే, సరేనా? చాలా బాగుంటాయి. అసలు చూపిస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి. ఈ ఇస్తా పాల బూరెలు నాకు ఇష్టమైన బూరెలు అన్నమాట. పాలు పోసి చేస్తారండి సజ్జ బూరెలు, అసలు ఏమి టేస్ట్ ఉంటాయో. అబ్బా కాలుతున్నాయి. ఇలా సలివిడి సలివిడిగా రావాలి లోపల నుంచి, ఏముంటుందిలేండి. చూసారా, అసలు చూస్తుంటే నోట్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి. బాగుంటాయి. కొంచెం పాలు పోసారు కదండి, ఒకవేళ మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు ఈ పాల బూరెల్లో. మాకైతే స్వీట్ సరిపోయింది. ఇలా ఉండే చూసారు కదా, బాగుండయండి. బాగా పొంగిని బూరెలు బాగా వచ్చినాయి. రెండు రకాల సజ్జ మామూలుగా స పాకంతో పని లేకుండా మనం పాకం వడేసుకొని చేసుకున్న బూరెలు, పాలు పోసి చేసుకున్న సజ్జ బూరెలు, సరేనా? ఇవండి వాళ్ళు చేసినాయి. చూడండి అయిపోయినాయి. ఏమి ఏమి సజ్జ బూరెలు రెడీ అయిపోయినాయి. సూపర్ టేస్ట్ అనమాట. మనం గసగసాలు వేసాం కదా, గసగసాలు పచ్చి కొబ్బరి వేసాం. ఎండు కొబ్బరి వేస్తే అంత టేస్ట్ ఉండదు, పచ్చి కొబ్బరి వేసుకున్నాం. అసలు సూపర్గా ఉంటాయి ఈ బూరెలు.
మీరు కూడా వేడివేడిగా చేసుకొని తిని చూసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? అసలు తొందరగా అయిపోయిద్దండి. నైట్ నానబోసుకుంటే పొద్దున్నే గబకం చేసుకోవచ్చు. ఎక్కువ జనాలు ఉన్నారనుకోండి, ఎక్కువ కావాలనుకుంటే పిండి మరగ పంపించేసి పట్టించుకొని చేసుకోవచ్చు. ఈ చెయ్యి అయితేనేమో ఒక వారం రోజులు ఉంటాయి. పాలు పోసి చేసినవి ఏమో ఒక మూడు నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండవు. పాలు పోసి చేసాం కదా, పులుపు వస్తాయి అన్నమాట. సరేనా? మంచి సజ్జ బూరెలు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ను. పక్కనున్న బెల్ గంట కొట్టండి, ఓకేనా? ఉంటానండి, బాయ్.